ఏపీలో ఈసారి కూటమిగా ఎన్నికల్లో పోటీ చేస్తున్న టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీలు తాము ఎక్కడెక్కడ పోటీ చేయబోయే స్థానాలను దాదాపుగా ప్రకటించేశాయి. ఈ క్రమంలో బీజేపీ పోటీ చేసే లోక్సభ స్థానాలపై క్లారిటీ వచ్చేసింది. నేడో రేపో అసెంబ్లీ సీట్ల ప్రకటనకు కాషాయ పార్టీ సిద్దమవుతోంది. ఇందులో ఆశ్చర్యకరంగా విజయవాడ లోక్సభ సీటు పరిధిలోకి వచ్చే విజయవాడ పశ్చిమ సీటును బీజేపీ తీసుకోవడం, అందులోనూ మాజీ ఎంపీ సుజనా చౌదరిని బరిలోకి దింపాలని నిర్ణయం తీసుకున్నట్టు వస్తున్న వార్తలు రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారుతున్నాయి. sujana chowdary తొలిసారి విజయవాడ లోక్సభ సీటులో పోటీకి తాను సిద్దంగా ఉన్నట్టు ఈ మధ్య చేసిన ప్రకటన ప్రత్యర్థి వైసీపీ తరపున తొలిసారి బరిలోకి దిగుతున్న మాజీ టీడీపీ ఎంపీ కేశినేని నాని గుండెల్లో రైళ్లు పరిగెత్తించింది. చివరకు విజయవాడ లోక్సభ సీటును కేశినేని సోదరుడు చిన్నికి టీడీపీ కేటాయించడంతో ఇక్కడ ఉన్న ఏదో ఒక అసెంబ్లీ సీటు నుంచైనా బరిలోకి దిగేందుకు sujana chowdary సిద్దమవుతున్నారు. దీంతో ఆయనకు పొత్తులో భాగంగా జనసేనకు వెళ్లాల్సిన విజయవాడ పశ్చిమ సీటులో బరిలోకి దింపేందుకు బీజేపీ సిద్దమవుతోంది. అయితే సుజనా ఇక్కడి నుంచి పోటీ చేయడంపై టీడీపీలో ఎలాంటి అసంతృప్తి లేదు. కానీ జనసేనలో మాత్రమే దీనిపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. sujana chowdary ఎంట్రీతో జనసేనకు నాలుగేళ్లుగా పనిచేస్తున్న పోతిన మహేష్ కు చుక్కలు కనిపిస్తున్నాయి. దీంతో ఆయన ఎట్టి పరిస్థితుల్లోనూ విజయవాడ పశ్చిమ సీటు తనకే ఇవ్వాలంటూ ఏకంగా పవన్ కళ్యాణ్ పైనే ఒత్తిడి పెంచేందుకు నిరాహార దీక్షలకు సైతం దిగారు. దీంతో పవన్ నిర్ణయాన్ని ధిక్కరిస్తే చర్యలు తప్పవని నిన్న నాగబాబు హెచ్చరికలు కూడా పంపారు. ఈ నేపథ్యంలో పోతిన మహేష్ కు సీటు గల్లంతైనట్టేనని తెలుస్తోంది. మరోవైపు ముస్లింల ప్రాబల్యం ఎక్కువగా ఉన్న విజయవాడ పశ్చిమ సీటులో వైసీపీ ఈసారి ముస్లిం అభ్యర్థి షేక్ ఆసిఫ్ ను బరిలోకి దించి తద్వారా కూటమి పార్టీలకు సవాలు విసిరింది. అయితే ఈ సవాలుకు కూటమి వద్ద ఉన్న ఏకైక ఆప్షన్ టీడీపీలో ఉన్న మాజీ ఎమ్మెల్యే జలీల్ ఖాన్ ను పోటీకి దింపడం. అది చేసే పరిస్థితి లేకపోవడంతో సుజనా వంటి బిగ్ షాట్ ను రంగంలోకి దింపేందుకు బీజేపీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలుస్తోంది. సుజనా పోటీతో విజయవాడ పశ్చిమ సీటును బీజేపీ గెలుచుకోవడం సునాయాసం కాబోతోంది. అలాగే విజయవాడ ఎంపీ సీటు పరిధిలోకి వచ్చే మిగతా సీట్లపైన ఆ ప్రభావం ఖచ్చితంగా పడబోతోంది. దీంతో టీడీపీకి విజయవాడ ఎంపీ సీటు గెలుచుకునే అవకాశాలు కూడా మెరుగుపడతాయని ఆ పార్టీ అధిష్టానం అంచనాలు వేస్తోంది.